ఉన్నాయా గుడ్లు?
గుడ్లు మునిగేను మునిగేను రా కుప్పల మునిగేనురా,
మునిగేను మునిగేనురా కొంపల మునిగేనురా,
కాలేను కాలేనురా కడపల కాలేనురా,
కాలేను కాలేనురా కడపన కాలేనురా,
ఇక నేను చెయ్యాలలో నేను పోవాలరా,
ఆ నేనేం చెయ్యాలరో నేను పోవాలరా,
ఇక నేను చెయ్యాలలో నేను పోవాలరా.
ఆ నేనేం చెయ్యాలరో నేను పోవాలరా.
శంకరునికి ఎన్ని అడిగినా కానీ బాధని పియ్యలేదు గాని తండ్రి నీ కొడుకున్నది అగో కుడి కన్ను ఎడమకున్నది ఎండు కన్ను, కొడుకున్నది బంగారు కన్ను, నట్ట నడుమున్నది నొట్ట శక్తిది కన్ను. క్షేత్ర కన్ను ఎవరిక శంకరునికి కళ్ళల్లో నీళ్లు శాతల పడుతున్నాయి. శాతల నీళ్లు మోకాళ్ళ పొంటి అది కూడళ్ళు వాగోలే ఓ దేవుడు,
ఊరెల్లి వాగోలే ఓ దేవుడా,
కూడల్లి వాగోలే ఓ నాయనో.
ఊరెల్లి వాగోలే ఓ నాయనా.
ఏమైంది? ఇంత ఒప్పమంటావా? అవో ఇంత ఒప్పమంటావా?
ఆగు బిడ్డ, ఆగే, ఆగు ఆగు బిడ్డ.
ఇంత ఒప్పమంటావా? అవో మరి ఉంచుకునే మోసతి.
శత్ర కన్నిత్త కూడా మార్చలేకపోతే లేదంటున్నావు. ఈ శత్ర కన్ను పెట్టుకున్నంత తమ్ము నీకున్నదా? ఈ శత్ర కన్ను పెట్టుకున్నంత ధైర్యము నీకున్నదా? ముప్పై కోట్ల మునులల్లా, డెబ్బై కోట్ల దేవతలల్లా, అరవై కోట్ల ఎలంగా అంగలింగాలల్లా, ఆచార మంత్రులల్లా, బ్రహ్మ క్షత్రియ వైశ్య సూత్రాది జనులల్లా ఎవరు లేని ఈ శత్రకన్ను నాకెట్లచ్చింది బిడ్డ? శత్రకన్ను పెట్టుకోవాలంటే తొక్కుడు బండకున్నంత ఓపుకుండల్లాట. గొల్లొళ్ళకి ఎంత ఓపుకుంటారో, గౌండోళ్ళకి ఎంత ఓపుకుంటారో, కోమటోళ్ళకి ఎంత ఓపుకుంటారో, శత్రకన్నున్నోళ్ళకి ఎంత ఓపుకుండల్లా. రానున్న భూలోకం పుట్టేది ఉంది, భూలోకం పెరిగేది ఉంది. ఊరూరికి నువ్వు పోషమ్మ నిలిసేరున్నవి నా బిడ్డ. నీ పేరు మీద గుళ్ళు కట్టేది ఉంది, గోపురాలు కట్టేది ఉంది. చిత్రకన్ను నీకు ఇచ్చిందంటే నా బిడ్డ, కొంతమంది ఆపద మొక్కి మొక్కేటోళ్ళు ఉంటారు ఆడోళ్ళు. పోషవ తల్లి, నా కొడుకు పుడితే బిడ్డ పుడితే నీ పేరే పెట్టుకుంటా, కోడిని కొత్త గొర్రెని కొత్త మేకలు కొత్తని మొక్కుతారు, ముడుపులు పెడతారు. మొక్కుడు ఎంతసేపు, తప్పించుకోడు ఎంతసేపు. అందుకోసమ నా బిడ్డ ఈ శత్రకన్ను చరిత్ర నీకు చెప్పుతున్నా. ఈ శత్రకన్ను ఎట్లా పుట్టింది, నేనెట్లా పుట్టినా, నువ్వెట్లా పుట్టినావు, భూమి ఎట్లా పుట్టింది, ఈ లోకం ఎట్లా పుట్టింది, మూడు నిమిషాలు చెప్పుతున్న విధమన్నాడు ఆ శంకరుడు.
నా తల్లులారా, ఇప్పటికైనా ఎప్పటికైనా చెట్ల కన్ను చరిత్ర, భూమి పుట్టే చరిత్ర ఎట్లున్నది? వెనుకటి కాలం లోపల ఈ జగమంతా నీళ్లతోటే ఉంది నాన్న. చెట్లు లేవు, పుట్టలు లేవు, మనుషులు లేవు నా తల్లులారా, మొత్తం నీళ్లతోటే ఉండినట. ఆ నీళ్ళల్లో ఏడాకులు పెట్టుకుని ఒక మర్రి చెట్టు పుట్టిందాట. ఏడాకుల మర్రి మీద ఆగో ఆయుష్కు తొలసూరు వల్లంలో ప్రభురాజు పుట్టిండు. ఆగో పాతాళ లోకముల జాంబవంతుడు పుట్టిండాట నా తల్లులారా. భూమికి ముందు గల్ల పుట్టినోళ్ళు వీళ్ళే. ఆ అల్లంలో ప్రభురాజు యొక్క ఏడాకుల మర్రి మీద పెడుతున్నాడు. పెరుగంగా పెరుగంగా ఒకసారి నీళ్లకు రమి పుట్టింది. నీళ్లు పక్కు మరి వలిగి ఒక జలబుగ్గచ్చి బంగారు టంకు పెట్ట పుట్టిందాట ఓ పెద్దలారో. బంగారు టంకు పెట్టే ఆగు అల్లంలో ప్రభురాజు నాయన సొట్టి యొక్క ఇంటికలేరు పోసుకొని ఆ యొక్క ఏడాకుల మర్రి మీద ఎప్పుడైతే ఉన్నాడు బంగారు టంకు పెట్టచ్చి ఆ మర్రి చెట్టుకు యొక్క ఆ ఎల్లంలో ప్రభురాజు ఎంటికలకు కలిగిందాట. ఎంటికలు వదలైతునని ఇక్కి చూసే వరకే బంగారు టంకు పెట్ట కనిపించింది. ఇలా ఎండే ఉందా, బంగారమే ఉందా అని టంకు పెట్టను వలగొట్టి చూసేవరకే పెట్టను తీసేవరకే ఆడవిల్ల మూడు నెలల ఆడవిల్ల కలికి కలికోల కళ్ళు కొడుతుందాట. అల్లంలో ప్రభురాజు ఒక్కసారి చూసేవరకు వాని కళ్ళు మూసిపోయినాయి. అరవై తాడు చెట్ల అడ్డము, ముప్పై తాడు చెట్ల పొడువు, ముట్టో చేత పూర్వమో చేత ఇరకత్తి మోచేత ఈర మోచేత సురకత అరవై చేతుల ఆది పరాశక్తి అల్లంలో ప్రభురాజు కళ్ళలో కనిపించిందాట. ఆ శక్తిని చూసేవరకు అల్లంలో ప్రభురాజు కళ్ళు మూసుకుపోయినాయి. కళ్ళు మూసి తెరిచే వరకే మూడు నెలల పిల్ల చేతులు వచ్చిపోతున్నదాట ఆది శక్తి. అప్పుడు అల్లముల ప్రభురాజేమనుకున్నాడు, నాకు అక్కలు లేరు, తమ్ముళ్ళు లేరు, అయ్యలేరు, అవ్వలేరు, ఈ పిల్లలే నాకు చెల్లెతో సమానం. చెట్టు మీద నాకు చెల్ల వరుసలా పెంచబట్టరా రామ రామ, చెల్ల వరుసలా పెంచబట్టరా రామ రామ, నాకు అడవిల్లరా పెరుగుతుందో రామ రామ,
చలో చలో చలో
ఆగో ఆడవిల్లరా ఆది శక్తి రామ రామ, నా పద్దెనిమిదేళ్ళ పిల్లాయరా రామ రామ, ఆది పరాశక్తి పద్దెనిమిదేళ్ళ పిల్ల అయిందాట. దానికి ఎవడం ఆగలేదు. అల్లంలో ప్రభురాజు దగ్గరికి వచ్చింది. రా నన్ను ప్రేమించు అని దగ్గరికి వచ్చిందట. అప్పుడు అల్లంలో ప్రభురాజు ఏమన్నాడు? నేను చెల్లోని మెచ్చుకున్నా, ముట్ట నేరమున్నది పట్ట నేరమున్నది, ఇక నేను ముట్టనట. అప్పుడు ఆదిశక్తి ఏమన్నది? ఎక్కడిదిరా వరుస, ఎక్కడిదిరా కులము? ఆడిదాందో కులము, మృగందో కులము. రా నన్ను ముట్టవా ముట్టవా నన్ను ప్రేమించమని దగ్గరికి వస్తుంటే నేను చెల్లె వరుసన పెంచి తిని పెంచిన చేతులు పేరట్టమైనట్టయితే అని చెప్పి గజ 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 మునుక్కుంటా. అప్పుడు అల్లంలో ప్రభురాజు మొగనేమిలో తరమెత్తుకొని అగ నీళ్ళ మీద రోతనే ఉన్నాడు. ఏ నీళ్ళ మీద రోతనే ఉన్నాడు. నీళ్ళ మీద మహారాజు రాజకుమారాజా, నీళ్ళ మీద పోతున్నది. ఈ ఆదిశక్తి మిట్ట మిట్ట చూస్తుంది. అబ్బనా కొడుక, నువ్వు మగనేమని అవతారం ఎత్తినావురా, నీకు దగ్గర అవతారం ఎత్తా అని చెప్పి అప్పటికప్పుడే ఆడనేములు అవతారం ఎత్తి ఎలుకురుతుందట. ముంగట మగనేములు పోతుంది, ఎరికెక్కేది ఆడనేములు పోతుంది. అది అత్తుందా అత్తలేదని వెనకకు చూసింది. ఏమిరా ఎక్కడంటే ఎమ్మటే ఉన్న కుప్పటన్నట్టు అది ఆడనేములు అవతారం మీద వస్తుంది. అప్పుడు మొగనేమిలి ఎంత పని ఎత్తేనని ఇస్తట్లేవని చెప్పి కలకల కలకల కన్నీరు తెస్తున్నది. కుడి కంట్లకే రెండు సుక్కల కన్నీరు, ఎడమ కంట్లకే ఒక్క సుక్క కన్నీరు ఇడిచిందాట మొగనేమిలి వేషం మీద. అప్పుడు ఆడనేములు ఏమనుకున్నది, కన్నీరు సుక్కలను తాగుతారని చెప్పి మూడు సుక్కల కన్నీరు సుక్కలు తాగింది. ఇప్పటికైనా ఎప్పటికైనా వారా నెమలికి రస అనేది లేదు, ప్రేమ సంతోషం లేదా. ఆయుధ ముంగడి కాలం లోపల మొగనెమలి పులింపి నాట్యం చేస్తుంటే ఆడనెమలి కన్నీరు సుక్కలు తాగితే దాని ఎవరం వంగి గుడ్లు పెట్టి పిల్లలు ఏస్తాదట. అప్పుడు మూడు సుక్కల కన్నీరు సుక్కలు తాగినందుకు ఆనాటి కాలం లోపల ఆడనెమలి ఆగో ఇరవై ఒక్క రోజు నాడు ఏనాడైతే మూడు గుడ్లు పెట్టిందాట. అదే మా విశక్తి మీద ఇరవై ఒక్క రోజు పెరిగింది. ఆగో నాయన మొదటి గుడ్డు వలుగుతుందాట. మీది పొరనేమో ఆకాశమైంది, కింది పొరనేమో భూతమైంది. రెండో గుడ్డు వలుగుతుంది. ఇప్పటికైనా ఎప్పటికైనా ఫలాల ఆ రెండో గుడ్డు వలిగినాడు. భూలోకం మీద ఎనభై నాలుగు లక్షల జీవజంతువులు పుట్టే ఆట.
ఆఖరికి తుదకు మూడో గుడ్డు వలుగుతుంది. ఆడోళ్ళు కోడిగుడ్డు ఉడికెత్త చూడుర్రి, గుడ్డు మంచి ఉడికిందంటే మూడు రకాల రంగులు కనిపిస్తాయట. తెలుపు వర్ణం కనిపిస్తుంది, పసుపు వర్ణం కనిపిస్తుంది, నీలం వర్ణం కనిపిస్తుంది. నీలం వర్ణంతో గుడ్డు కనిపిస్తేనే కరెక్ట్ ఉడికినట్టాట. ఆ తెలుపు వర్ణం లోపల బ్రహ్మదేవుడు పుట్టిండు, పసుపు వర్ణము లోపల అసలు యొక్క విష్ణుదేవుడు పుట్టిండు, నీలము వర్ణము లోపల కామరూపదారుడు అంటే శంకరుడు పుట్టిండాట. మా పెద్దలారా, ముగ్గురు త్రిమూర్తులు పుట్టిండ్రు. ఆ త్రిమూర్తులు పెరిగి పెద్దోళ్ళు అవుతుండ్రు. అప్పుడు అది పరాశక్తి మళ్ళా దానికి ఏమైనా వాగలేదు. బ్రహ్మదేవుని దగ్గరికి వచ్చి నా రావు రావు బాబా బాబా రావు రావు బాబా బాబా ఇక ఆకలి బాబా నువ్వు ఆనందం బాబా నువ్వు కన్నుని అయ్యావే బాబా బాబా దా అని చెప్పి ఆదిశక్తి వచ్చిందట. బ్రహ్మదేవుడు గదగదనుతుండు. వా వా నీ బాధ్యత నాకు అవ్వైతావు, నేను ముట్టలేను పట్టలేను అని చెప్పాడు. అరే నేను ఎట్లయితే అవ్వను, నాకు పుట్టింది గుడ్డు, గుడ్డుకు పుట్టావు నువ్వు, గుడ్డేమో నాకు బిడ్డ అయితే నువ్వేమో నాకు మనమని అవుతావు, మనమనికి అమ్మకు మంచి వరుస ఉంటది అంటుంది. బ్రహ్మదేవుడు గదగద అనుకుంటా పట్టుకొని వస్తుందట. అది శక్తి కల్లా చూసింది. నాకు పుట్టని నీకు ఇంకోరకం దక్కరిస్తాను రా, నాకు దక్కని శరీరం ఇంకోరకం దక్కరిస్తారా అని చిత్ర కళ్ళు తెరిచి బ్రహ్మదేవుని భస్మం చేసిందట. విష్ణుమూర్తి దగ్గరికి వచ్చింది, వాడు గదగద కొట్టుకున్నాడు, వాని భస్మం చేసింది. ఇద్దరు అన్నదమ్ముడు రాంగ శంకరుడు మిట్టా మిట్ట చూస్తుంది. ఆది శంకరి నీ సంగతి ఏంటిరా అన్నాడు. కొడుకో నాతో కాదని అనుకో, నన్ను కూడా భస్మం చేస్తుంది. ఇప్పటికైనా ఎప్పటికైనా ఇంటికి చిన్నోడు పక్కుసారు ఉంటారు చూడు.
అంటే శంకరుడు చిన్నోడా?
చిన్నోడే శంకరుడు ఏమన్నాడు, ఏ నాకు ఫుల్ ఎగురుతా ముందు నడువు అన్నాడు.
ఆహా. ఆ ఆ ఆ
అబ్బ నువ్వు మగని ఉప్పటి పలికల నీ అసలు మగని ఎప్పుడు చూడలే నడువు అన్నాడు శక్తి.
ఆ ఆ ఆ
అప్పుడు శంకరుడు ఏమన్నాడు, నువ్వు అవ్వైతావా అమ్మవైతావా నాకైతే తెలియదు, నా ఇద్దరు అన్నది చచ్చిపోయింది, నీకింత సుస్తే నాకింత సుస్తే, ముందుగా గంగ స్నానం చేసినాక తలవాలు పోసుకుందామన్నాడు. నమ్మింది శక్తి, నమ్మదా?
నమ్మింది.
ఎంత తెలివి కల్లాదైతేంది, ఒక జాల కాకపోతే ఒక జాల బోలనే పడుతుంది. ఎంత తెలివి కళ్ళ మొగోడైతేంది, ఒకజాల కాకపోతే ఒకజాల మాట తప్పలేదు తప్పుతాడాట. నల్ల తానని చెప్పని చెప్పింది. గంగల పెడి దొరకచ్చే వారికి నాకు ఈత రాదు అంటూ శంకరు. నువ్వేం మొగండ్రు, ఈతనే కొడతావు, ఇంకేం చేస్తావు నువ్వు అన్నాడు. అవ్వతో నాకు ఈత రాదన్నాడు శంకరుడు.
ఓ శంకరుడు.
నేను ఈత కొట్టి చూస్తా అని చెప్పి చెప్పింది. చెట్ల కన్నుంటే ఎంత లోతుపైన మొక్కల మందమే నీళ్లు ఉంటాయట. ఈ మొక్కల మంది నీళ్ళ తానం చేస్తుందా?
చేయరాదు.
చెట్ల కన్ను తీసి గడ్డకు పెట్టింది. ఎండి జోలే పౌడు జోలే కంట గణసూరము అన్ని తీసి బందుకు పెట్టింది. ఇక నేను ఈత కొడత పోరని చెప్పి గంగల దూకింది.
ఎవరు ఆదిశక్తి?
గంగల శక్తి ఈత కొట్టుకుని పోతుంది. ఈత కొట్టుకుని పోతుడు శంకరుడు కళ్ళ చూసిండు. అరే ఈ దేశం ఏమన్నాడు, ఇదే మాట అన్నాడు. తెలుగు దేశం ఏమన్నాడు, ఇదే మాట అన్నాడు. దండివాడు ఉన్నాడు రాక శంకరుడు.
వాడు ఉన్నాడు రా శంకరుడు.
ఎండి జోల పట్టినాడు, ఏదో బంద్ కేసినాడు,
వచ్చినాడు, ఎవరు మందికి వేసినాడు,
పౌడు బంద పట్టినాడు, పౌడు జోల వేసినాడు,
వచ్చినాడు, కోడి మందికి వేసినాడు,
పౌడు జోల పట్టినాడు, పొడి బంది కేసినాడు,
వచ్చినాడు, కుడి మందికి వేసినాడు,
మళ్ళీ జడాలు పెడుతూ ఉన్నాడు.
మళ్ళీ తెల్లారు పెడుతూనే ఉన్నాడు.
గంటగల దూరం చేతుల పట్టేరా
గంట దూరము చేతుల పట్టేనా.
అన్ని పెట్టుకున్నాడు. ఈ క్షేత్ర కన్ను ఒక్కటి కనిపిస్తుంది. ఇది ఏడ పెట్టుకోవాలి? ఇట్లా నెత్తికి పెట్టుకుంటే గిసొంటోళ్ళు ఏమంటారు, నెత్తి కళ్ళు వచ్చినాయి అంటారు. చెంపకు పెట్టుకుంటే చెంప కళ్ళు వచ్చినాయి అంటారు. తిప్పుకుంటా తిప్పుకుంటా వచ్చేవారికి నట్ట నడుమ నొట్టికి పెట్టుకుంది. నొట్ట క్షేత్ర కన్ను పెట్టుకోహంగా ఆ అరిశక్తి తాళం చేయక బిట్ట బిట్ట చూస్తుంది. ఎంత పని ఎత్తిరా నేను ఒక్క పని నమ్మినారు కొత్త గుచ్చిపోతారు అయినట్టు ఆ చిత్రకన్ను కింద.